Prathigatana TVకి స్వాగతం. క్షణక్షణం మీకోసం. కలికాలం అంటే ఇదేనేమో. ఎండలు మండిపోతున్న ఈ సమ్మర్లో అప్పటికప్పుడే వాతావరణం మారిపోతుంది. ఉన్నట్టుండి వర్షం కురుస్తుంది. ఈ మధ్యకాలంలో తరచూ ఇదే పరిస్థితి. అకాల వర్షం మండే ఎండల నుంచి రిలీఫ్ ఇస్తున్నప్పటికీ రైతాంగంపై తీవ్ర ప్రభావం చూపుతుంది. ఇక సిటీ జనాలకు ఈ వర్షం ఉక్కపోత నుంచి కాస్త రిలీఫ్ ఇస్తుంది. కానీ వర్షం కురిసే సమయంలో రోడ్లపై ఉన్నోళ్లకు మాత్రం వాటర్ లాగింగ్స్, ట్రాఫిక్ జామ్తో నరకం కనబడుతుంది.
ముఖ్యంగా హైదరాబాద్ జనాలకు వర్షం కురిస్తే ప్రత్యక్ష నరకమే అని చెప్పాలి. ఇదిలా ఉండగా గురువారం హైదరాబాద్లో వర్షం కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ తెలిపింది. ఇవాళ సాయంత్రం 3 గంటల నుంచి 6 గంటల వరకు వర్ష సూచన ఉన్నట్లు తెలిపింది వాతావరణ శాఖ. హైదరాబాద్లో ఒక్కసారిగా వాతావరణం మారిపోయి పలు ప్రాంతాల్లో చిరుజల్లులు కురుస్తున్నాయి. కూకట్పల్లి, బాచుపల్లి, మూసాపేట్, ఎస్ఆర్ నగర్, మియాపూర్, కొండాపూర్, లింగంపల్లి, మాదాపూర్, మదీనాగూడ, చందానగర్ తదితర ప్రాంతాల్లో వర్షం కురుస్తుంది. వర్షం కురిసే సమయంలో ప్రజలు అప్రమత్తంగా ఉండాలని, అత్యవసరమైతే తప్ప బయటకు రావద్దని తెలిపింది వాతావరణ శాఖ. ఆఫీసుల నుంచి ఇళ్లకు వెళ్లే సమయంలో జాగ్రత్తగా ఉండాలని, రోడ్లపై తెరిచి ఉన్న మ్యాన్ హోల్స్ పట్ల అప్రమత్తంగా ఉండాలని సూచిస్తున్నారు అధికారులు. వర్ష ప్రభావిత ప్రాంతాలకు వెళ్లేవారు వర్షం తగ్గేంత వరకు ఆగి వెళ్లడం మంచిదన్నారు.